జాతీయ బీసీ సంఘం అధ్యక్షుడు రాజేశ్వర్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఒక బీసీ బిడ్డ పోటీలో ఉన్నాడు, మీరు ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నారు?
ఈరోజు ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ బీసీలకు ఎవరికి ఇవ్వలేదు. అంతమంది బీసీలకు ఇవ్వాలని చెప్పి పిలుపునిచ్చినా కానీ వాళ్ళు పట్టించుకోకుండా ఇద్దరు బీసీలకు ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్కు యువ నాయకునికి టికెట్ ఇచ్చినందుకు మేము బీసీ సంఘాలు అందరం కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. మేము కూడా సపోర్ట్ చేస్తున్నాము.
ఓకే,
ఆయనకు ఆ రోజు నామినేషన్ వేసిన రోజే ఆయన గెలుపు అయిపోయింది, గెలుపు అనేది అయిపోయింది.
టైం అయిపోయింది.
అది చూసి ఓర్వక వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమంటారు అంటే, లేలే ఆయన గుండా, వాళ్ళ ఫాదర్ గుండా, వీళ్ళు మత రాజకీయాలు చేస్తున్నారు, అది దాన్ని దుష్ప్రచారం చేస్తున్నారు.
అవును.
అవన్నీ తిప్పుకొట్టి బీసీ ఎస్టీ మైనార్టీసులు ఇతరులు కూడా అందరూ naveen yadav యువకునికి బలపరిచి పదకొండవ రోజు జరిగే ఎన్నికలలో అందరూ ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
ఓకే, అంటే మీరు మీ బీసీ సంఘం నుంచి అందరినీ చేస్తున్నారా, చైతన్యం చేస్తున్నారా?
మేము మా మేము మా బీసీ బీసీ సంఘం నుంచి ప్రతి డివిజన్ల డైలీ ఒక్కొక్క డివిజన్ లాగా తిరిగి ప్రచారం చేస్తున్నాం.
ఓకే, ఎట్లా ఉంది డివిజన్ లో తిరుగుతున్నప్పుడు మీకు రెస్పాండ్ ఏ రకంగా ఉంది?
డివిజన్లో గెలుస్తారు అందరికీ. ఏంటంటే ఇంతకుముందు రెండు సార్లు పోటీ చేసిండు, ఒకసారి ఎంఐఎం పార్టీ నుంచి, ఒకసారి ఇండి ఇండిపెండెంట్గా.
అవును.
ఆ రెండు సార్లు గెలవలేదు. యువ నాయకుడు ఈసారి ఎట్లనే వేసి గెలిపించాలని చెప్పి యువకులు కాన్స్టిట్యున్సీ వాళ్ళందరూ కూడా గెలిపిస్తామని మాటిస్తున్నారు.
మరి అటు సైడ్ ఏమో మాగంటి సునీతమ్మ మహిళ, ఇంకేంటి భర్త చనిపోయారు అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రజలు గనక ఒకవేళ ఏమన్నా మానవతా దృక్పథంతో కానివ్వండి, లేకపోతే సానుభూతి పరంగా కానివ్వండి, అటు ఓటు వేసే అవకాశం ఎక్కువ ఉందంటారా?
లేదు, అది ఏముండదు, ప్రచారం ఉండదు, అది సానుభూతి ఉండదు, ఏముండదు. మూడు సార్లు గోపీనాథ్ గారిని గెలిపించారు. ఇక ఆయన ఏమి ఎంత చేయాలనో ఏమి డెవలప్మెంట్ కూడా చేయలేవు కాన్స్టిట్యున్సీలో, అందరికీ తెలుసు, అది జగమెరిగిన సత్యము. కాబట్టి ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ భార్య భర్త భర్త చనిపోతే భార్య పిల్లలు వాళ్ళే ఉండాలన్నా ఇప్పుడు కొత్త వాళ్ళకు యువకులకు అవకాశం రావద్దా? ఆ విషయంలో అందరూ అదే ఆలోచన చేస్తున్నారు.
అదే చెప్తున్నారా మీరు ప్రజలకి?
అందరూ అదే, మేము అదే చెప్తున్నాం, వాళ్ళు కూడా అంటారు ఈసారి ఎట్లన్నా అవకాశం ఇస్తాము అంటారు.
అందరూ అదే.
ఈరోజు ఈసారి డైరెక్ట్ గా ఎంఐ వాళ్ళు ఎంఐఎం వాళ్ళు కూడా మద్దతు ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారు.
ఓకే, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి ఫైనల్ గా ఏం చెప్తారు మీరు?
మేము అదే అత్యధిక మెజార్టీతోని నవీన్ యాదవ్ని గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాం.
ఓకే,
ఇప్పుడు ఇప్పటికే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ. కొంత ఎలక్షన్ కూడా వచ్చినా కొంత పని అయిపోయింది, అది కూడా ఎలక్షన్ అయిపోయినాక ఈయననే గెలుస్తాడు, అది కూడా కంప్లీట్ అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది.
డెవలప్మెంట్ కూడా కంప్లీట్ అవుతుంది.
మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా.